First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, ఈరోజు మన డిస్కషన్కి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ హడావుడి, ఆ వేడి అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇటు కృష్ణా గుంటూరు, అటు ఉభయ గోదావరికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలకి తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, పోటీ కూడా చేస్తోంది. ఇటు కృష్ణా గుంటూరు మీద అయితే ఎక్కువ ఫోకస్ ఉంది. ఎలాగైనా సరే ఆలపాటి రాజాను ఓడించి తీరాలనేటటువంటి దాంతో వైసీపీ డైరెక్ట్గా బరిలోకి దిక్కపోయినా తెర వెనక నుంచి వేరే వేరే అభ్యర్థులకైతే మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలోనే అసలు ఎమ్మెల్సీలు గెలిచేటటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ ఉందా, ఏం జరగబోతోంది అనేది మనం ఒక అంచనాకి, ఒక విశ్లేషణకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి కాళ్ళు కూడా లక్ష్మణ్ రావు పట్టుకున్నాడు అని చెప్పేసి ఒక వీడియో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో దాని మీద కూడా మనం కొంచెం మాట్లాడదాం. సో అందులో నిజానిజాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి వైఖరి గురించి కానివ్వండి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక రెండోది విషయం తీసుకున్నట్లయితే ఫైబర్ నెట్ మీద పెద్ద ఎత్తున ఆ చైర్మన్గా ఉన్నటువంటి gv reddy ఫైర్ అయ్యారు. ముఖ్యంగా నాలుగు వందల పైచిలుకు మందిని, అంటే ఇర్రెగ్యులర్ బిహేవియర్ కలిగినటువంటి వాళ్ళు సరిగ్గా రారు, వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, జీతాలు మాత్రం టెన్షన్గా తీసుకుంటారు, వైసీపీ హయాంలో నియామకాలు ఇవన్నీ చెప్తూనే వీళ్ళందరినీ తొలగిస్తున్నాం అని చెప్పేసి రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం చెప్పినా కానీ ఇంకా తొలగించలేదు, స్టిల్ జీతాలు ఇస్తున్నారంటే ఏమనుకోవాలి, మా మాటలు కూడా లెక్కలేదా, ఐఏఎస్ అధికారి దినేష్ గుప్తా ఏం చేస్తున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన ఫైర్ అయ్యాడు.
గుప్తా
ఇది కొంత చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితి క్లియర్గా కనిపిస్తోంది. దీని మీద కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక మూడోది, మిర్చి రైతుల గురించి ఆందోళన చేస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం. కట్ చేస్తే ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్ళినటువంటి chandrababu నాయుడు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానివ్వండి, అక్కడ వాళ్ళకి దక్కినటువంటి గౌరవ మర్యాదలతో పాటుగా ఈ మిర్చి సమస్యను పరిష్కారం చేసేటటువంటి దిశగా కూడా వాళ్ళు ముందడుగు వేస్తున్నారు. అధికారులతో మీటింగులు కూడా పెట్టుకుంటున్నారు. ఈరోజు కూడా కొన్ని ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మరి మరి ఇదంతా నా ఘనతే నా ఘనతే నేను వెళ్ళటం వల్లే జరిగిందని చెప్పేసి రేపు జగన్మోహన్ రెడ్డి క్లెయిమ్ చేసుకుని చేసుకుంటాడేమో కానివ్వండి. సో ఒక్కసారి ఆ అంశం మీద కూడా, పైగా రికార్డు స్థాయిలో గుంటూరు మార్కెట్ యార్డ్లో మిర్చి అమ్ముడుపోతుందని కూడా, సరే ధర అటు అటు ఇటుగా ఉన్నా సరే అమ్ముడుపోతుందని అయితే మనకి వార్తాపత్రికలో కథనాలు వస్తున్నాయి. దీని గురించి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి ఏమంటారు?
కిషోర్ గారు, ఈరోజు శాసన మండలి అంటే విద్యాధికులు పెద్దల సభ అంటారు దాన్ని. అంటే అక్కడ సమస్యలు పెద్దరికంగా మాట్లాడుకుంటూ పొరపాటున ఏదన్నా శాసనసభలో కనుక ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగి అక్కడ అధికార పక్షానికి బలం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ ఏదన్నా విషయాలని నెట్టేసి తన బలాన్ని నిరూపించుకొని ఇక్కడ పంపిస్తే దాని మీద చర్చ చేసుకొని పొరపాట్లు ఏదన్నా ఉంటే మరి పరిశీలించండి అని చెప్పి వెనక్కి పంపించే అధికారం శాసనమండలికి ఉంటుంది. దానికోసం అని చెప్పని అక్కడ సమర్థులైన వాళ్ళు, దాంట్లో ఉత్తీర్ణులైన వాళ్ళు, వివిధ శాఖలకు ఉంటాయి కదా, అధ్యాపకులకు ఉంటారు, చదువుకున్న పిల్లలకు సంబంధించిన అంటే డిగ్రీ అంటాం కదా మనం, పట్టభద్రులు పట్టభద్రులు వాళ్ళకి సంబంధించింది కావచ్చు, రకరకాల విభాగాలకు సంబంధించి, అలాగే గవర్నర్ గారి కోటాలోనూ ఇట్లా నియమించుకోవడం కూడా జరుగుతుంది.
గ్రాడ్యుయేట్స్.
మరి అలాంటి దాంట్లో గతంలో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ లక్ష్మణ్ గారు ఎవరైతే ఉన్నారో, లక్ష్మణరావు గారు, ఆయన అధ్యాపకులకు సంబంధించిన దాంట్లో ఆయన ప్రస్తుతం శాసనమండలి సభ్యుడు. మరి ఒక్కసారి గత ఐదు సంవత్సరాల్లో అధ్యాపకులు కావచ్చు, ఉద్యోగస్తుల విషయంలో కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్ల విషయంలో కావచ్చు, లేకపోతే అంటే ప్రజలతోటి కావచ్చు, రైతులతోటి కావచ్చు, ముఖ్యంగా అమరావతి ప్రాంత రైతులకు కావచ్చు, ఇక్కడి నుంచే కదా ఆయన ప్రాతినిధ్యం, మరి దాంట్లో భాగమే కదా అమరావతి అనేది, దీంట్లో కావచ్చు, ఎప్పుడు ఆయన స్పందించాడు, దేని మీద ప్రభుత్వాన్ని నిలదీశాడు, దేని గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు, ఇది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విద్యార్థి దశ నుంచి తెలుగుదేశం పార్టీలో మమేకమై పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే అప్పుడు లాల్జాన్ బాషా గారు తెలుగుదేశం పార్టీ లోక్సభకు పోటీ చేసినప్పుడు ఎన్నికలకి ఏజెంట్ ఆయనే, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఆయన ఆయనకి లాల్జాన్ బాషా గారికి. అప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక ఒక విప్లవాత్మకమైన మార్పు అయితే తీసుకొచ్చాడు గుంటూరులో. తెలుగు యువత అంటే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చాడు. అప్పటికి నామకావాస్తేగా ఉండేది తెలుగు యువత అధ్యక్షులు పదవులు అంటే, ఎవరో వచ్చేవాళ్ళు, వాళ్ళ గురించి చాలామంది కూడా తెలిసి ఉండేది కాదు. కానీ జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో తిరుగుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు ఉద్యమాలు చేశాడు. ప్రతి నియోజకవర్గంలో కూడా సభలో సమావేశాలు నిర్వహించేసి చైతన్యపరిచిన దాంట్లో నిస్సందేహంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. అట్లానే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో కూడా వేమూరు నుంచి ప్రాతినిధ్యం వహించాడు, మంత్రిగా కూడా చేశాడు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు ముఖ్యంగా గుంటూరు జిల్లా గురించి ఎందుకు చెబుతుంటే ఆ జిల్లా వాసిని కాబట్టి మాకినేని పెదరత్తయ్య గారు పార్టీ అధ్యక్షులు, రాజేంద్ర ప్రసాద్ గారు రాజా గారు అంటాం మేము, రాజా గారు తెలుగు యువతకి అధ్యక్షుడు. ఇద్దరు కృష్ణార్జునులల్లే జిల్లా వ్యాప్తంగా ఏ విధమైనటువంటి సంచలనం చేశారో మనందరికీ తెలుసు. మరి అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాలంటే ఇంకో విషయం కూడా ఉంది. ఈరోజు నారా chandrababu నాయుడు గారు హైటెక్ సిటీ రావాలన్నా లేకపోతే వేరే ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాలన్నా కూడా వాళ్ళకి మన రాష్ట్ర ప్రజలు, మన రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకి ప్రథమ ప్రాధాన్యత దక్కాలి అంటే వాళ్ళకి మ్యాన్ పవరు సరిగ్గా అందించాలి అంటే ఏం కావాలన్న ఉద్దేశంతో మన సాంకేతిక విద్యాలయాలు సరిగ్గా లేవు కాబట్టి ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలని ఆలోచించి ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆ రోజు రెండు వందల సాంకేతిక విశ్వవిద్యాలయ మా విద్యాలయాలని రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పుకోవడం జరిగింది. దానికి అప్పుడు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఇది మర్చిపోవద్దు. నాకు తెలిసి సారీ నాకు తెలిసి ఆనాడు లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు, ఆనాడు ఉత్తీర్ణమైన వాళ్ళు కావచ్చు, ఇప్పటికీ వాళ్ళే కదా అక్కడ సభ్యులు. వాళ్ళెవరూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, రాజా గారిని మర్చిపోతారని అయితే నేనైతే భావించను. ఎందుకంటే ఆయన పాత్ర కూడా ఉంది కదా. ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే తీసుకురావడానికి ఆయన సంకల్పం చేశాడో, మరి ఆ రోజు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆలపాటి రాజా గారి వల్లే అది సాధ్యమైంది కూడా. అంటే ఈయన కూడా ప్రధాన భూమికి ఈయనది కూడా ఉంది కదా, అది మర్చిపోతారని అయితే నేను భావించను. రెండోది, కృష్ణా గుంటూరు రైతాంగానికి పెద్దపీట, రైతులే అక్కడ ప్రధాన భూమిక. అలాంటి రైతాంగానికి సంబంధించిన సమస్యల మీద ఆలపాటి రాజా గారిని డెల్టా టైగర్ అని కూడా అంటారు. ఇది గమనించుకోవాలి. అంటే రైతుల కోసం ఆ విధంగా ఆయన ప్రతి దాంట్లో ఉద్యమంలో ముందుంటూ ఉంటాడు, పాదయాత్రలు చేశాడు. మరి అలాంటి వ్యక్తిని ఈ రెండు జిల్లాలకు సంబంధించి నాకు తెలిసి ఏ రైతు కూడా మర్చిపోతాడని అయితే నేనైతే భావించను. మరి అలాంటి అన్నీ ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకోటి ఆయనకు ఉన్నటువంటి ఈరోజు ప్రధానంగా ఇంకోటి మనం గమనించుకోవాల్సిందంటే, రెండు పర్యాయాలు ఓడిపోయినా తెనాలి నియోజకవర్గంలో దాన్ని వదిలిపెట్టకుండా తిరుగుతూ ఈరోజు జనసేన పొత్తులో భాగంగా దాన్ని త్యాగం చేసిన విషయాన్ని కార్యకర్తలు మర్చిపోతారని అయితే నేనైతే భావించను. కూటమి కార్యకర్తలు కూడా మర్చిపోరు. ఇన్ని సానుకూల అంశాలు ఉన్నాయి ఈరోజు ఆలపాటి రాజా గారికి నిస్సందేహంగా. మొట్టమొదటి కూడా అతను విద్యావంతుడు, సహజంగానే ఏ
కానీ ఇప్పుడు వైసీపీ డైరెక్ట్గా పోటీకి దిగకపోయినా కానీ లక్ష్మణరావు వంటి వాళ్ళకి ప్రోత్సాహం అందిస్తుంది కదా ఆ గ్రూప్కి.
చెప్తా దాని గురించి కూడా వస్తాను. అది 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 చాలా ఈరోజు ప్రజలకు వివరంగా చెప్పాల్సింది కాబట్టి నేను చెబుతున్నాను. లక్ష్మణరావు గారిని అధ్యాపకులు సంబంధించినటువంటి శాసనమండలి సభ్యుడిగా అతను ఎన్నుకోవడం జరిగింది. మరి ఐదు సంవత్సరాల్లో అధ్యాపకులకి జీతభత్యాలు కావచ్చు, లేకపోతే వాళ్ళని కక్కీసి దొడ్లు కడిగే కాడ పర్యవేక్షణ నియమించడం కావచ్చు, లేదంటే మద్యం షాపులు కాడ వాళ్ళు నియమించిన విధానం కావచ్చు, ఇవన్నీ జరిగినప్పుడు ఏ రోజైనా సరే దాన్ని ఎలుగెత్తి గొంతెత్తి ఆ రోజు ఆయన మాట్లాడాడా?
అప్పుడు జగన్మోహన్ రెడ్డికి లొంగిపోయాడు, ఇప్పుడు కూడా గెలిపించమని జగన్మోహన్ రెడ్డి దగ్గర వెళ్ళి కూర్చున్నాడు. అంటే ఈ రాష్ట్రంలో అధోగతి పాలు కావటానికి, ముప్పై సంవత్సరాలు ఎన్నికెళ్ళటానికి, ఈరోజు ప్రజలు ఇంత ఇబ్బంది పడటానికి, ఇన్ని అకృత్యాలకి, ఇన్ని దోపిడీలకి, ఇన్ని దొంగతనాలకి కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పంచన అతను చేరాడు అంటే ఇతను కూడా జగన్మోహన్ రెడ్డి మనిషే కదా. ఈ ఒక్కటి చాలు రెండు జిల్లాల విద్యావంతులు తిరస్కరించడానికి. నిస్సందేహంగా చెబుతున్నాను, ఇది జగన్మోహన్ రెడ్డిని మర్చిపోరు తెలుగు ప్రజలు. ఎందుకంటే అతను చేసిన అరాచకం అలాంటిది. అందుకనే అతను ఎంత ఇప్పుడు ఈ రెండు జిల్లాల్లో ఒక్క స్థానం కూడా రాలేదు, గమనించుకోవాలి. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఒక్క స్థానం కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు కూడా అతనికి మనిషి కాబట్టి, ఇతను అతని సానుభూతి పరుడు కాబట్టి, అతని వెంట నడుస్తున్న వ్యక్తి కాబట్టి, అతనితో పాటు పనిచేసిన వ్యక్తి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మనిషిగానే ఇతను చూస్తారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. రాజా గారికి ఉన్న ప్లస్లు చెప్పాను, ఇతనికి ఉన్న మైనస్లు కూడా చెబుతున్నాను. విద్యావంతులు వాళ్ళ ద్వారా పట్టభద్రుడు అయినటువంటి వ్యక్తుల ద్వారా ఈరోజు ఎన్ని కాబోయే ఈ శాసన మండలికి నిస్సందేహంగా అర్హుడు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అన్ని సానుకూల అంశాలే, ఆయన గెలుపు ఎప్పుడో నిర్ణయమైపోయింది. ఆధిక్యత గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇద్దరి మధ్య పోటాపోటీగా ఎన్నికలు జరగబోతున్నాయి, లక్ష్మణరావు గారు ఏదో అక్కడ ఆధిపత్యం ప్రదర్శించబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అండదండలు ఉన్నాయని చెప్పి చాలామంది భ్రమలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అండదండలే అతనికి పూర్తి స్థాయిగా ఈరోజు అతను పరిస్థితి అర్థం చేసుకోవాలి. అతన్ని జగన్మోహన్ రెడ్డి మనిషిగానే చూస్తున్నారు పూర్తి స్థాయిలో అందరూ కూడా. అదే అతనికి ప్రతికూల అంశం కూడా, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, ఈయన శాసనమండలి సభ్యుడైనప్పుడు ఇదే అమరావతి గురించి ఏమైనా ప్రశ్నించాడా? ఇదే అమరావతికి ఏదైనా మద్దతు తెలిపాడా? మరి ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేయాలనుకొని రాష్ట్ర ప్రజలకి ఇంత అన్యాయం చేయాలని చేసినటువంటి వ్యక్తికి మద్దతు తెలిపిన ఈ వ్యక్తి గురించి ఈరోజు మళ్ళీ ఆలోచిస్తారని కానీ ఈ విద్యావంతులు నేనైతే భావించట్లా. నాకాదు, అధిక అధికుల యొక్క భావన కూడా అదే.
Yes.
కాబట్టి ఆలపాటి రాజా గారికి ఇతను పోటీలో కూడా లేడనేది నేనైతే భావిస్తున్నాను. ఒకవేళ అలాంటి భ్రమలు ఏదన్నా ఉంటే రేపు ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ గమనించుకోవాల్సిన ఏంటంటే నాకు తెలిసినంత వరకు మన ఎన్నికల ముందు కూడా ప్రజలు చాలా నిర్లిప్తంగానే ఉన్నారు. వాళ్ళు సమయం సందర్భం చూసుకొని వాళ్ళు తీర్పు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఒకవేళ ఏమైనా అనుకుంటున్నారంటే తటస్థంగా ఉన్నారేమో కొంతమంది, లేకపోతే చిన్న చిన్న ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అనుకున్న విధంగా ప్రభుత్వం ముందుకెళ్ళట్లేదన్న భావంతో కొంతమంది అలసత్వంగా ఉన్నారేమో అనే భావనలో ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజుకి జగన్మోహన్ రెడ్డి కనపడతాడు వాళ్ళకి. ఆ ఎన్నికల్లో ఎలాంటి తీర్పు అయితే ఇచ్చారో ఇక్కడ కూడా సాంకేతిక విశ్వవిద్యాలయాలకి తీసుకురావడానికి ఆ రోజు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే తెలుగు యువత అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా అతను అలాగే ముఖ్యంగా రైతుల సమస్యల గురించి పోరాడి డెల్టా టైగర్గా పిలువబడే అలా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అఖండ విజయాన్ని చేకూ చేకూరుస్తారని అతనికి విద్యావంతులందరూ కూడా నేనైతే మాత్రం మనస్ఫూర్తిగా భావిస్తున్నాను కిషోర్ గారు. లక్ష్మణరావు గారు పోటీ అని కూడా నేను భావించను అని చెప్పని నిర్లక్ష్యం వద్దు, నిర్లక్ష్యం వహిస్తారని కూడా నేను భావించను. విద్యావంతులు అందరూ వచ్చి ఓట్లేస్తారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజా గారు, మేమందరం ముద్దుగా పిలుచుకునే రాజా గారు అఖండ మెజార్టీ సాధిస్తాడనే మాత్రం ఘంటాపథంగా నేను చెప్పగలను.
రైట్ ankamma rao గారు, మనం రెండో టాపిక్లోకి వెళ్తే ఫైబర్ నెట్ ఇష్యూ. నిన్న gv Reddy, chairman gv Reddy అసలు నిప్పులు జరిగేశారు. అంటే ఫైబర్ నెట్లో ఏం జరుగుతుందనే దాని మీద ఇప్పుడు అందరికీ ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది. సరే, ఆ నిన్నటి సంఘటన మీద విమర్శించేవాళ్ళు, సమర్థించేవాళ్ళు, ఎస్ gv Reddy గట్టిగా ఉన్నాడు, సమర్థవంతంగా ఉన్నాడు అని చెప్పేసి సమర్థించేవాళ్ళు ఉన్నారు. చైర్మన్ why నువ్వే ఎలాంటి మాటలు మాట్లాడితే అలాగే యాక్షన్ తీసుకోవాలి కదా, రంగంలోకి దిగాలి కదా, అధికారంలో ఉంది మీరే కదా, ఒక ఐఏఎస్ని కంట్రోల్ చేయలేకపోతున్నారని చెప్పేసి కూడా విమర్శించేవాళ్ళు ఎలాగూ ఉన్నారు. అసలు అసలు ఎలా చూడాలి ఈ ఫైబర్ నెట్లో అసలు ఏం జరుగుతోంది? ఇంకా జగన్ మనుషులు జగన్ జమానా పోకడలే ఉన్నాయా?
మంచి ప్రశ్న అడిగారు కిషోర్ గారు. అతని ఆవేదనని, అతని ఆర్ద్రతని, రాష్ట్రం మీద ఉన్న అతనుకున్న ప్రేమని, ఈ ఫైబర్ నెట్ chandrababu నాయుడు గారి మానసిక పుత్రికని వీళ్ళు ఇలా నిర్వీర్యం చేస్తున్నారనే బాధని చాలా స్పష్టంగా నిన్న వ్యక్తం చేయటం కూడా జరిగింది. మీరు అడిగారు, అతనే కదా చైర్మన్, చర్యలు తీసుకోవచ్చు కదా అని చెప్పని. అతన్ని అక్రమంగా ఎలాంటి నియమ నిబంధనలు పాటించకుండా నాలుగు వందల ముప్పై మందిని దీంట్లో ఉద్యోగ కల్పన చేసి వాళ్ళు వాళ్ళు జీతభత్యాలు చెల్లిస్తూ ఉన్నారు, వీళ్ళు అక్రమంగా వచ్చారని చెప్పని వాళ్ళని తొలగించడం కూడా జరిగింది. కనీసం వాళ్ళు కనీసం మాటను కూడా మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళు అక్రమంగా వచ్చారని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. మరి అలాంటి వ్యక్తులకి ఇంకా జీతభత్యాలు చెల్లిస్తున్నటువంటి దినేష్ గుప్తా అనే వ్యక్తి ఈరోజు ఐఏఎస్ అధికారి మీద చర్యలు తీసుకునే అధికారం అయితే ఇతనికి లేదు. ఇతను ఇలా చేస్తున్నాడని చెప్పని ఏదైతే కార్యదర్శి గారికి ఉన్నారో ఆయనకి చెప్తాడు, లేదంటే ముఖ్యమంత్రి గారికి చెప్తాడు, ఆ శాఖ మంత్రి గారికి మాత్రం ఈయన చెప్పగలడు. ఆ ఉద్యోగస్తులను తొలగించాలని ఏదైనా చేయాలన్నా అతనే కదా చేయాల్సింది. ఈయన చైర్మన్, ఆయన ఎండి, ఆయనే ఆ కార్యక్రమాలన్నీ నిర్వహించాలి. మరి అలాంటి వ్యక్తి రెండు రెండు నెలలైనా కూడా ఇంకా వాళ్ళ జీతభత్యాలు చెల్లిస్తూ నష్టం ఇంత చేస్తూ ఈరోజు జీఎస్టీ తరఫున మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెనాల్టీ విధించే విధంగా అతను చేస్తున్నాడు అంటే, దాని గురించి పర్యవేక్షణ చేయట్లేదు అంటే జీవీ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉందండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అందుబాటులో రావాల్సిన దీన్ని నిర్వీర్యం చేస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా అదనంగా ఒక్కళ్ళకి కూడా ప్రత్యేకంగా వీళ్ళైతే కేటాయించలేదు కదా.
మరి ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే ఎన్ని వేల మందిని దాంట్లో పెట్టుకొని ఆ రోజు ఉన్న సిబ్బంది అంతా, ఐదు సంవత్సరాలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన సిబ్బంది అంతా, ఆ సిబ్బంది ఎక్కడ వాళ్ళు ఏమి చేస్తున్నారు, మంత్రుల ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా దీంట్లో ఉద్యోగస్తులుగా వాళ్ళ పేర్లు నమోదు చేయించేసి జీతభత్యాలు ఇక్కడి నుంచి అంటే ప్రభుత్వ ధనం వాళ్ళకి ఇప్పిస్తూ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి, డ్రైవర్లకి, పని వాళ్ళకి అందరూ కూడా దీంట్లోనే నియమించుకొని ఆ విధంగా చేస్తే వాళ్ళని తొలగిస్తే రెండు నెలలైనా కూడా ఇంతవరకు వీళ్ళు మీనమేషాలు లెక్క పెడుతున్నారంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా వద్దా? చాలామంది ఏమనుకుంటున్నారంటే జీవీ రెడ్డి గారు ఇలా మాట్లాడవచ్చా అనే భావనలో చాలామంది ఉన్నారు. నిస్సందేహంగా మాట్లాడాలి, ఎక్కడో ఒకసారి ప్రారంభం కావాలి. ఎందుకంటే ఇట్లా జరుగుతుందని చెప్పిన వాళ్ళకి తెలుసు, పై వాళ్ళకి కూడా తెలుసు. కానీ వాళ్ళ వరకే జరుగుతుంది చర్చలు. ప్రజలకు తెలియాలి అంటే ఇలాంటి వాళ్ళు ఇంకా కొనసాగుతున్నారు, గత ప్రభుత్వం చేసే తప్పులకి ఆ రోజు దీంట్లో దొంగతనం చేసిన వాళ్ళకి ఇంకా సహకరిస్తున్నారని చెప్పని ప్రజలందరికీ తెలియాలి అంటే నిస్సందేహంగా బహిరంగ దీని గురించి మాట్లాడుకోవాలి. ప్రజలదండి ఇది, ప్రజల కోసం ఏర్పాటు చేసింది ఇది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని మూడు వేల రూపాయల పైన అవుతుంది ఖర్చులు అనుకుంటే అవసరం లేదని చెప్పి chandrababu నాయుడు గారు తక్కువలో తీసుకొచ్చేసి ప్రజలకు అందించాడు, ప్రజలకు అందించాడు. మరి ఆ రోజు లాభాల్లోకి వచ్చింది. మరి ఈరోజు ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అధిక ధరలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇంకెంత లాభాలు చూపించాలి మీరు? నష్టాలు ఎందుకు చూపిస్తున్నారు? దీనికి కారకులు ఎవరు? మరి ఇలాంటి అధికారులు అందరూ ఉండబట్టే కదా ఇట్లా జరుగుతూ ఉంది. మరి సహకరించ ఇప్పుడు రాష్ట్రం కోసం పనిచేయాలా వద్దా? అతను తీసుకొచ్చింది ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన తీసుకొచ్చాడు. మరి దానికి ఈరోజు న్యాయం చేయాలా వద్దా? చేయనప్పుడు దాన్ని ఆ చైర్మన్గా ఉన్న అతను చూస్తా కూర్చోవాలా మిగిలిన వాళ్ళలాగా? మిగిలిన వాళ్ళలాగా అట్లా చూస్తా కూర్చుంటే కదా ఈ పరిస్థితులు దాపురించినాయి. ఎక్కడోసారి ప్రారంభం కావాలి. జీవీ రెడ్డి ప్రారంభించాడు. నిజంగా అభినందించాలి మనం జీవీ రెడ్డిని. ఈరోజు అతనేం తప్పు చెప్పలేదే, అతనేమో వాస్తవాలు అయితే చెప్పండి, అతను చెప్పింది అసత్యం అని చెప్పని ఒక్కసారి చెప్పించండి. ఈ పని ఈ అధికారులు చెప్పానండి. కానీ ఈ అధికారులు ఎందుకు ఆలస్యం చేశారు, ఎందుకు వాళ్ళని తొలగించలేదని దానికి వివరణ ఇవ్వమనండి. ఎందుకు తేలుగుట్టిన దొంగల్లా మేరకొని కూర్చుంటున్నారు అంటే వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పి ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. ఇక్కడ కావాలనే వాళ్ళకి సహకరిస్తున్నారు, ఎవరినో రక్షించడానికి వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదని అర్థమైపోతూ ఉంది. ఆ విషయాలన్నీ బహిర్గతం చేయగల సమర్థుడు అతను. అతను న్యాయవాది, రెండోది ఆడిటరు.
ఎవరిని రక్షిస్తున్నారంటారు?
అప్పటి ప్రభుత్వం గౌతమ్ రెడ్డి దీనికి దీన్ని ఈ విధంగా చేసినటువంటి గౌతమ్ రెడ్డి, ఆ రోజు పనిచేసినటువంటి సిబ్బంది, ఆ సిబ్బంది కోసం ఈ సిబ్బంది పనిచేస్తున్నారు. అందులో ఎక్కడా దాచుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు? జీవి రెడ్డి చేసింది ఏమైనా పొరపాట? పొరపాటు అయితే ముఖ్యమంత్రి గారికి చెప్పాలి కదా. అంటే వాళ్ళు సక్రమంగా వచ్చారా? పోనీ వాళ్ళు ఏమైనా న్యాయస్థానానికి వెళ్ళారా? వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడారా? లేదు కదా. వా మరి అలాంటి వాళ్ళని రక్షించాలని వీళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? రెండు నెలలు జీతభత్యాలు ఎందుకు ఇచ్చాడు ఇతను?
అందుట్లో అన్నాడు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు రికవర్ చేయాలన్నాడు. నిస్సందేహంగా దానికి నేను సమర్థిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రికవర్ చేసినప్పుడే మిగిలిన అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ఎవడి సొమ్ము అది? ప్రజల సొమ్ము. ఇష్టారాజ్యంగా పప్పు బేలాల్లా పంచిపెడతారా? గతంలో ఏదైతే ఉందో వీళ్ళు వాళ్ళ ప్రభుత్వానికి ఎవరైతే సహకరిస్తున్నారో, వాళ్ళ ప్రభుత్వానికి ఎవరైతే బాకా ఊతున్నారో అలాంటి ఛానల్ తప్ప వేరే వాటిని రానికుండా చేశారు కదా వీళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా ఏమైనా చేస్తుందా? లేదు. కొత్తగా ఒక కనెక్షన్ కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎమ్మడబడుతున్నాడు కదా జీవీ రెడ్డి, ఏం చేయాలో చెబుతానే ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళు? ఎక్కడ జరుగుతుంది లోపం? నిస్సందేహంగా ఎండీ ద్వారా జరుగుతుంది. ఆయన చెప్పినట్టు మిగిలిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని పూర్తిగా సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళని తొలగించమని చెప్పి చెప్పాడు. తొలగించకపోతే ఏం చేయాలో జీవీ రెడ్డికి బాగా తెలుసు. అతను న్యాయవాది, ఆడిటర్ కూడా. అతని దగ్గర తొగసాడించాలంటే కుదరదు. మిగిలిన వాళ్ళలాగా ఊహించుకుంటున్నారేమో అతన్ని. చాలామంది సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. జీవిరెడ్డి బయటకు వచ్చి ఇలా మాట్లాడతాడా, జీవిరెడ్డి ఇలా మాట్లాడొచ్చా, అతనే కదా చైర్మను కాబట్టే మాట్లాడాడు. నువ్వు నేను మాట్లాడితే వింటారా? వినరుగా. జీవిరెడ్డే మాట్లాడాలా, జీవిరెడ్డే దాని గురించి ప్రభుత్వానికి తెలియపరచాలా. అదే ప్రయత్నంలో ఉన్నాడు
మరి ప్రభుత్వం వింటదంటారా?
నిస్సందేహంగా.
ఎందుకంటే ఐఏఎస్లకి ఐఏఎస్లకి ఐపీఎస్లకి చాలా ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని పేరుంది కదా.
వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు ఇక్కడ జరుగుతుంది. తప్పు చేసిన వాళ్ళని భుజానేసుకునే chandrababu నాయుడు గారు, ఆయనకు తెలియకుండా జరుగుతున్నాయి ఇవన్నీ. అందుకనే దీన్ని చర్చించుకుంటారు రేపొద్దున. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న పెద్దలు మంత్రులు కూడా మాట్లాడుకుంటారుగా. జీవిరెడ్డి మాట్లాడింది నిస్సందేహంగా ఆయన చేరవేస్తారు కదా. కాకపోతే ఆయన కూడా ఒక మాట అనొచ్చు, బహిరంగ అనకుండా నాకు చెప్పాల్సిందని చెప్పని. ఆయన ఆయన తీరికేడంత పాపం, ఎన్ని పనులను చూడాలి chandrababu నాయుడు గారు. రెండోది ఆయన మానసిక పుత్రిక, దీని మీద ఆయన ప్రత్యేక దృష్టి పెడతాడు. ఎందుకంటే ప్రజలు ఈరోజు చదువుకున్న పిల్లలు, అలాగే పాఠశాలకు వెళ్ళే వాళ్ళ కాడి నుంచి కూడా ఇంటర్నెట్ ఎంత అవసరం ఆయనకు తెలుసు కాబట్టి అది తీసుకొచ్చి ప్రజలకు అందజేసేయాలని నిరంతరం పరితపించే వ్యక్తి కాబట్టి ఆయన ప్రయత్నానికి వీళ్ళు గండి కొడతా ఉంటే చూస్తా కూర్చుంటాడు ఆయన. గండి కొట్టే వాళ్ళు శిక్షించమని చెప్పి జీవీ రెడ్డి అంటే ఆయన మీద చర్యలు తీసుకుంటాడు అనుకుంటున్నారా? లేదు, ఈడ తాటే తీస్తాడు. నిజంగానే జీవీ రెడ్డిని అభినందిస్తాడు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఆయన ఆయనకి క్షుణ్ణంగా తెలుసు కదా దీని గురించి. తక్కువ ధరలో అందించాలని చెప్పి ఆయన కోరుకుంటా ఉంటే వీళ్ళు ఇష్టారీతిని పెంచుకుంటా వెళ్ళి ఆదాయం చూపించకుండా నష్టంలో పెట్టేసి అలాంటి సంస్థని అతన్ని ఏనుగు లాంటి అన్నాడు కదా, ఏనుగు లాంటి సంస్థను తీసుకెళ్ళి పీనుగులా తయారు చేశారని. అది chandrababu నాయుడు గారికి ఆయన మానసికపుత్ర ఇలా చేస్తూ ఉంటే తట్టుకోగలడు ఆయన? క్షుణ్ణంగా తెలియదు కాబట్టి ఆయనకి దీని గురించి మనసు పెట్టలేదు. ఇప్పుడు నిస్సందేహంగా నిన్న జీవిరెడ్డి మాట్లాడిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన దీని మీద మనసు పెట్టేసి ప్రక్షాళన చేసేసి వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని అన్నట్టు జీవిరెడ్డికి పూర్తి యొక్క సర్వాధికారాలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసే అవకాశం కూడా జీవిరెడ్డికి ఇస్తాడని అయితే నేను అయితే భావిస్తున్నాను. అలా ఇచ్చినప్పుడే దానికి న్యాయం జరిగిద్ది. ఆయన కన్న కళ, ఆయన ఏదైతే సేవలు ప్రజలకు అందజేయాలని కోరుకున్నాడో, విద్యార్థిని విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావాలని ఆయన భావించాడు. మరి ఆయన అనేది జరగాలి అంటే మరి దాని మీద ప్రక్షాళన జరగాల్సిందే కదా. తప్పు చేస్తే చూస్తా కూర్చుంటాడు chandrababu నాయుడు గారు అనేది నేనైతే భావించట్లా. ఎట్టి పరిస్థితులు కూడా దాని మీద ఆయన చర్యలు తీసుకుంటాడని అయితే నేను కోరుకుంటున్నాను.
ఎస్. ఇక ఫైనల్గా ఢిల్లీ పర్యటన కానివ్వండి, అక్కడ నిన్న అక్కడ వాళ్ళిద్దరికీ దక్కిన గౌరవ మర్యాదలు కానివ్వండి మనం చూస్తూనే ఉన్నాం. దాని దానికి తోడు అంటే సరే ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు, ఖచ్చితంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా ఆ గౌరవం వాళ్ళకి ఎలాగూ దక్కుతుంది, చూసాం మనం. అట్ the same time ఈ మిర్చి దాని మీద కూడా ఒక కదలిక వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది అనేది ఒక అంచనా, దాని మీద కూడా మాట్లాడారు. మరి ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవడానికి నా వల్లే నా వల్లే అని క్లెయిమ్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధంగా ఉంటాడేమో మొత్తానికి. సో ఎలా చూస్తారా ఆ ఎపిసోడ్, టోటల్ ఎపిసోడ్ని?
ఇప్పుడు మిరపకాయ పంటలు పండించే రైతుల గురించి ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? మామూలుగా వెళ్ళాలనుకోండి, ఈరోజు ఎన్నికల నిబంధనలు ఉండి వాళ్ళు రావద్దు అని అన్నారు. ముందుగా ఒక ఐదుగురిని పంపించేసి పరిశీలన చేసి వివరాలు తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక అందజేసి స్పందన లేనప్పుడు ఆందోళన చేయడంలో తప్పు లేదు. ఈరోజు నువ్వు చేసింది ఏంటి? బల ప్రదర్శన. అక్కడ నువ్వు ఎవరిని తీసుకుని వచ్చావు, ఎలాంటి వాళ్ళు వచ్చారు ప్రజలందరూ చూశారు కదా. నువ్వు చేసిన నువ్వు మాట్లాడిన మాటలు కావచ్చు, నీ పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, ఎలాంటి వాళ్ళు ప్రజలందరూ చూసేవారు కదా. నువ్వు ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉండగా నువ్వు వాళ్ళకు ఒరగబెట్టింది ఏంటి, వాళ్ళ కోసం నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి రైతుల గురించి ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పమానండి. అతను ఎంత అన్యాయం చేశాడో మనం నేను చెప్పగలను, ఏకరువు పెట్టగలను. ఎందుకంటే పంటల బీమా కూడా చెల్లించలేకపోతే ఇతను పంటల బీమా చెల్లించలేదని చెప్పి శాసనసభలో chandrababu నాయుడు గారు ఎంత మొత్తుకున్నా వినకపోతే ఆయన ల్యాబీలో బైఠాయిస్తేనే కదా అర్ధరాత్రి పూట దాని మీద వీళ్ళు ప్రకటన చేసి అరకొర అది కూడా సంపూర్ణంగా చెల్లించకుండా చేసింది. మరి వీళ్ళు రైతుల గురించి రైతులకు మేలు చేస్తామని చెప్పి వీళ్ళు మాట్లాడితే ఎలా? ఇప్పుడు అక్కడ నువ్వు రెండు వేల ఇరవైలో ఒక జీవో ఇచ్చావు. ఏమని ఇచ్చావు? ఏడు వేల రూపాయలు చాలు మద్దతు ధర అన్నావు. అసలు రైతుల మిరపకాయలు పండించే రైతులకి ఎంత ఖర్చు అవుతుందో నీకు తెలుసా? ఎన్ని కింటాలు నువ్వు ఏడు వేల రూపాయల కాడికి అమ్మితే ఎన్ని కింటాలు పండితే రైతుకి ఈరోజు డబ్బులు వస్తాయి? కూలి ఎంతో నీకు తెలుసా? విత్తనాలు నాణ్యమైన ఇచ్చావా? లేకపోతే ఎరువులు సకాలంలో అందజేసే కార్యక్రమం నువ్వేమైనా చేపట్టావా? వాళ్ళకి ఏం కావాలో చూసుకున్నావా? నీరు అందించావా? పోని ఏమీ లేకుండా ఎలా పండుతాయి అంటే ఏమాత్రం అవగాహన లేకుండా దాని గురించి పట్టించుకోకుండా వ్యాపారస్తులకు మేలు చేయటానికి వాళ్ళు ఇచ్చే డబ్బులకు ఆశపడి నువ్వు వాళ్ళ కోసం పనిచేసావే తప్ప రైతుల గురించి ఏ రోజు అయితే పనిచేయలేదు కదా. ఈరోజు chandrababu నాయుడు గారు మూడు పర్యాయాలు ఇప్పటికే మీరు త్వరగా మద్దతు ధర ప్రకటించండి అని చెప్పి ఆయన అన్నాడు. నిన్న కూడా మీరు గమనించండి, ఒకసారి దాంట్లోంచి బయటికి తీయండి, నాకంటే మీకే ఎక్కువగా సమాచారం ఉంటుంది. పదివేలు నుంచి పద్నాలుగు వేలు పలికింది అక్కడ మిర్చి ధర, అదే గుంటూరు యార్డ్లో.
ఏసియాలోనూ రెండోది అతి పెద్ద అయినటువంటి మార్కెట్ అది.
అవును.
అక్కడ పదివేల నుంచి పద్నాలుగు వేలు పలికింది. నువ్వు వెళ్ళి హడావుడి చేసి ఏదో చేయాలని కా అనుకున్నావు, అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులను సమీకరించాలనుకున్నావు. నిజంగా రైతు అనేవాడు వచ్చి సాటి రైతుని ఇబ్బంది పెడతాడా? ఇబ్బంది పెడతాడా? పెట్టడు కదా. వాళ్ళకి తెలుసు కదా అక్కడికి వచ్చి అమ్ముకోవాలని చెప్పని. ఇప్పుడు అక్కడికి వచ్చిన రైతులు ఎలాంటి వాళ్ళు? ఈరోజు మొదటి మొదటి దఫా కోత కోసినటువంటి కాయలు తీసుకొచ్చేసి అక్కడ అమ్ముకోవడానికి వచ్చారు. దానివల్ల ఏంటి ఆలోచించేది, ఈ డబ్బులు వస్తే రేపు పొద్దున రెండో కోతకు కావచ్చు, మళ్ళీ తడికి కావచ్చు, అంటే తడి అంటే నీళ్లు పెట్టుకునే కార్యక్రమానికి కావచ్చు, ఎరువులకు కావచ్చు, పైన క్రిమిసంహారక మందులకు కావచ్చు, లేదంటే రెండో కోత కోసేటప్పుడు కూలీలకు ఇచ్చే డబ్బులు కావచ్చు, కోసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత దానికి పనిచేసే వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత ఏరాల మిరపకాయలు అవన్నీ కొయ్యంలో తీసుకొచ్చి మార్కెట్ తీసుకురారు కదా, ఎండబెట్టాలా, ఏరాలా, అప్పుడు మంచి మిరపకాయలు ఏరి పక్కన పెట్టి దాన్ని టిక్కిల్లో దొక్కి అప్పుడు అక్కడికి ఎవరన్నా వాళ్ళ అదృష్టం బాగుండి మంచి ధరలుంటే వ్యాపారస్తులు అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారు, లేదంటే ఇక్కడికే తీసుకొస్తారు. ఇవన్నీ చేయాలి అంటే ప్రకృతి సహకరించాలా? ప్రకృతి సహకరించాలా? నువ్వు దాన్ని కప్పటానికి టార్పాల్స్ ఉంటాయి, అవి ఏమన్నా మీరు నువ్వు ఇచ్చావా? గతంలో ఏమన్నా సరఫరా చేసావా? నువ్వు ఎంతమందికి ఇచ్చావు? ఈరోజు నువ్వు మార్కెట్ ఫెడ్ ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి టిక్కీలైనా నువ్వు సప్లై చేసావా గతంలో? అవి కూడా చేయలేకపోయావు కదా, నీ అసమర్థతను చాటుకున్నావు కదా. ఈరోజు వాళ్ళకి ఏదో న్యాయం చేశానని చెప్పి నువ్వు వచ్చి మాట్లాడితే ఎలా? నీ ప్రభుత్వ హయాంలో ఒకసారి అధిక ధర వచ్చింది, వాస్తవమే, కాదని అంటలేదు. అది నీకంతైతే కాదు కదా, నువ్వు తీసుకొచ్చింది అయితే కాదు కదా, ఈ నిర్ణయాన్ని కేంద్రం కదా. అందుకనే కేంద్రానికి మూడుసార్లు విన్నవించాడు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారి యొక్క ప్రమాణ స్వీకారానికి ఎన్డీఏ మిత్రపక్షాలుగా అక్కడికి వెళ్ళి ఆయన దీని గురించి మాట్లాడి ఈరోజు పదకొండు గంటల నిన్న మాట్లాడాడు. దాంట్లో అధికారులతో మాట్లాడేటప్పుడు ఆ శాఖ మంత్రిగా శివరాజ్ చౌహాన్ గారు కూడా దాంట్లోకి వచ్చారు, మాట్లాడారు. ఈరోజు అధికారులతో పదకొండు గంటలకు సమావేశం అవుతున్నాడు. ఇది chandrababu నాయుడు గారికి రైతుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి. నువ్వు ఎప్పుడైనా సరే అన్నిసార్లు నువ్వు కేంద్రానికి వెళ్తే ఎవరితో మాట్లాడినట్టు కానీ, ఇలా అధికారులతో సమీక్ష చేసినట్టు కానీ ఏ రోజైనా ఒక్కరు చూపించండి. ఒక్కటి ఐదు సంవత్సరాలలో నువ్వు వెళ్ళిన అన్నిసార్లు ఒక్కసారి చూపించండి. ఏ రోజు నువ్వు చేయలేదు, ఈరోజు మాట్లాడుకుంటే ఎలా? ఇప్పుడు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు chandrababu నాయుడు గారికి. పద్దాకులు chandrababu నాయుడు గారికి ఇతను పోల్చడం కూడా సరైనైతే నేను భావించట్లేదు. ఈరోజు అక్కడ నిన్న జరిగిన కార్యక్రమంలో చూడండి, ఆయన దక్కిన గౌరవం. మరి ఎన్డీఏ నేతలు చాలామంది ఉన్నారు కదా, మరి chandrababu నాయుడు గారిని ప్రత్యేకంగా నడ్డా గారు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన చెయ్యి ఊపుతూ మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆయన తీసుకొచ్చి ఆయన చేత కూడా ఎందుకు చేయించాడు?
ఆలోచించుకోవాలి కదా అవతల వ్యక్తికి ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి విలువ, chandrababu నాయుడు గారికి ఇచ్చే గౌరవం. ఈరోజు రాష్ట్రం కోసం నిరంతరం పరితపించే వ్యక్తి కాబట్టి నిస్సందేహంగా ఆయన గౌరవిస్తారు. నువ్వు కూడా అలా చేసుకుంటే అందరు నీకు గౌరవించేవాళ్ళు, అట్లానే ముఖ్యమంత్రి కొనసాగేవాడు. రైతుల్ని ఇబ్బంది పెట్టావు, రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టావు, పిల్లల్ని ఇబ్బంది పెట్టేశావు, చదువుకునే పిల్లల్ని ఉద్యోగాలు లేకుండా చేశావు, గంజాయికి బానిసం చేశావు, మాదకద్రవ్యాలకు బానిసం చేశావు, మాట్లాడిన వాళ్ళని కారాగారంలో వేసావు, అడ్డు అడ్డొచ్చి గట్టిగా మాట్లాడే వాళ్ళ గొంతులు కోసావు. నువ్వు ఏం చేయలేదని నువ్వు ఎంత అరాచకం జరిగింది ఐదు సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రానికి. ఈరోజు నేను నేనున్నా అని చెప్పి చదువునమ్మని బయటకు వస్తావా? వచ్చినవాడే అవి అదే విధంగా ప్రవర్తించటమేనా? అన్ని వందల మందితోటి నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేయాలని, ఏం సాధించాలని, ఏం చెప్పాలని వెళ్ళావు? ఎంతమందిని ఇబ్బంది పెట్టావు? ఏదో పద్నాలుగు బస్తాలు కూడా పోయి అని చెప్పని అంటున్నారు అక్కడ.
అవును, అదో దౌర్భాగ్యం.
అంటే నీ వాళ్ళు నీలా నీ నీలాంటి వాళ్ళే వాళ్ళు అని చెప్పి కూడా భావించాలి. అంతకంటే మంచి వాళ్ళు వస్తారని ఎట్టా అనుకుంటాం అక్కడికి?
అదో.
ఇన్ని జరుగుతున్న తర్వాత కూడా ఇంకా జనం చీకొడుతున్నా కూడా అర్థం కాలేదు, జనం చీకొట్టినా కూడా అర్థం కాలేదు. ఎందుకు నన్ను చీకొట్టారు, ఎందుకు కళ్ళాపి జల్లారు నా మొఖాన, నన్ను ఎందుకు ఓడించారని చెప్పి కనుక కాస్త ఆలోచించుకున్నట్టయితే అతనికి పార్టీకి ఏదైనా ఉపయోగపడేది. నా ఉద్దేశం అయితే అతను ఇట్లానే ఉండాలా, ఇలాంటి తింగర పనులే చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రజల్లో ఇతని మీద సానుభూతి రాకూడదు. ఒకసారి సానుభూతి వచ్చినందుకు, ఒక అవకాశం ఇద్దామన్నందుకు ఆంధ్ర రాష్ట్రం ఏమైందో చూశాం కాబట్టి భవిష్యత్తులో అలాంటి ఆలోచన ప్రజలకు వస్తుందని అయితే నేనైతే భావించట్లేదు. ఇలానే తింగరగా ప్రవర్తించాలని, ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.